ఏ నెట్ నెట్ हमारा पास है, నెట్ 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 ఉంటుందా మన దగ్గర?
మన దగ్గర నెట్ కూడా ఉంది.
ఆ?
అంత పెద్ద జాగా లోపల జాగానే లేదా? నీ అమ్మ ఎవరప్పు కూడా కింద నిచ్చా పట్టుకో.
ఇంత
ఆ గ్లాస్ వాళ్ళదేంగు అయ్యా, ఆ పైకే గ్లాస్ వాళ్ళదేంగు.
Ambulance ambulance ambulance
వచ్చేసినాం, ఎవ్వరికి ఏ అపాయం జరగలేదు, అందరం మంచిగా ఉన్నాం.
ఎంతమంది వర్క్ చేస్తారమ్మా?
200 మంది ఉంటారు, 200 మంది.
కింద దూకింది కదా.
సార్, సారీ సార్, ఆయనకి ఎలా ఉందో, చారి ఎలా ఉందో తెలియదు, ఆయన తీసుకెళ్ళిపోయారు.
ఆయన పేరు, సార్ పేరు?
సార్ పేరమ్మా?
చారి చారి చారి. కానీ ఏం పేరో తెలియదు, కానీ ఇక్కడైతే చారి అని అంటారు.
వెల్డింగ్ వల్ల జరిగిందని అంటున్నారు, ఇది నిజమేనా?
అవును, అయితే అక్కడ వాళ్ళు వెల్డింగ్ కూడా జరుగుతుంది, అది వెల్డింగ్ కూడా చేస్తురు, దాని వల్ల కూడా కావచ్చు.
కానీ దాని వల్లనే ఇట్లా పైకి పొగలు వచ్చి మంటలు రావడం వల్ల మాకందరికి ఆ పొగ అనేది రావడం వల్ల మాకు అసలు ఊపిరి తీసుకోలేకపోయినాం.
పొగలు లోపల గొంతులో పోయినాయి.
ఆ గొంతులో పోవడం వల్ల మాట రాలేకపోయింది, అసలు ఏం చేయలేకపోయినాం. కానీ దేవుని దయ వల్ల అందరం మంచిగానే ఉన్నాం.
అట్లా అయింది. ఆ కంపెనీలలో మమ్మల్ని కిటి అదే నిచ్చెన లేపి వస్తున్నారు.
అక్కడ ఇంతమంది ఇక్కడ ఇంతమంది బాగానే తీసుకురు.
పక్క కంపెనీ వాళ్ళు సేవ్ చేసి సార్ అందరు.
ఆ కంపెనీ వాళ్ళు చేసిర్రు, అక్కడ మా వాళ్ళు కూడా చాలా తిప్పలని మంచిగానే బయట పడ్డాం సార్. అందరం మంచిగా
మీ దాంట్లో పనిచేసే ఒక వ్యక్తి 25 మంది లోపలనే ఉన్నారు అంటున్నారు, నిజమేనా అది?
ఏం లేదు.
వచ్చేసారు, అందరు వచ్చేసారు. లాస్ట్ వరకు అందరినీ దింపేసేసారు, తీసుకొచ్చేసారు, ఎవరు లేరు అక్కడ. అంటే అనుకోకుండానే జరిగింది అది, మాకు కూడా
ఏ కంపెనీ అది?
కంపెనీ పేరు
తెలియదు.
LN homeopathy private limited.
ఒక నిమిషం ఆపు.
200 members ఉంటారు. ఎవరంతా కాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు, ఎవరికి ఏం కాలేదు, అందరు మంచిగానే ఉన్నాం సార్.
అందరం మంచిగానే ఉన్నాం,
కానీ భయం భయం అనేది ఎవరు బతుకుతామో
భయంతోనే ఉన్నాం, ఇంకా చాలా భయం.
ఇంతకు ఎలా జరిగింది అది?
చచ్చిపోతాం.
అది ఎలా జరిగింది అనేది ఎవరికి తెలియదు.
అది ఎలా జరిగిందో తెలియదు.
అందరం మేము వర్క్లోనే ఉన్నాం, వర్క్ చేస్తూ ఉన్నాం. అయితే అది మంటలు రావడం వల్ల మేము చూసుకోలేదు. పొగ వస్తుంది కదా, పొగ వస్తుంటే మాకు ఊపిరి ఆడట్లేదు. అట్లా మేము వచ్చేసినాము. ఇంకా ఒకరంటే ఒకరం అందరం.
కిటికీలకి
ప్రకారం ఒక అలెన్ ఫార్మా కంపెనీలో మరి ప్రాథమిక సమాచారం ప్రకారం ఒక ఎల్డింగ్ చేస్తూ ఉంటే ఏదో ప్రమాదం సంభవించిందని చెప్తా ఉన్నారు. ఏదేమైనా భగవంతుని కృపతోనే అనుగ్రహంతోనే అనుకోండి, లేబర్ కూడా ఆందోళన చెందినప్పటికీ ఎవరికేం ప్రమాదం జరగనట్టు ప్రాథమిక సమాచారం. కానీ ఇటువంటి ప్రమాదాలు జరగకుండా మేనేజ్మెంట్ కానీ సంబంధిత అధికారులు కానీ ఎప్పటికప్పుడు చూసుకోవాలి. కానీ లేబర్ అంతా ఇలా బిక్కుబిక్కుమని అధికారులు కూడా కొద్దిగా స్పందించరు, సంబంధిత అధికారులు కూడా స్పందించరు. ఎప్పటికప్పుడు ఈ ప్రాంతం ప్రజలందరూ కూడా సహకరించారు కాబట్టి పేదోళ్ళ జీవితాలు, ఉద్యోగస్తుల జీవితాలు బతికి బయటపడ్డారు. చూస్తున్నాం, లేడీస్ను కూడా కలిసినాం మేమందరం కూడా. ఇంకా ప్రమాదం నివారించడానికి అధికారులంతా ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా సహకరిస్తారు కాబట్టి ఇటువంటి ప్రమాదాలు ఏర్పడినప్పుడు అందరం కూడా సహకరించి ఎదుర్కోవడం మంచిది. ఏదేమైనా ప్రాణ నష్టం జరగలేదు, చాలా అదృష్టం. నేను మొన్ననే దీని మీద దృష్టి పెట్టి మొన్న పోయిన 15 రోజుల నాడే ఫైర్ డీజీపీని కూడా కలవడం జరిగింది. ఈ ఏరియాలో ఫైర్ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతూ ఉంటాయి కాబట్టి సరిపోయినన్న ఇంజన్లు లేవు కాబట్టి అదనంగా కావాలని చెప్తే శాంక్షన్ చేసిరు కూడా, త్వరలోనే పంపుతామని కూడా చెప్పారు వాళ్ళు. దో ఎలక్షన్ కోడ్ అనేది ఒకటి చెప్తా ఉంటారు, ఒకటి అడ్డం పెడతారు. ఇటువంటి అత్యవసర పరిస్థితులల్లో ఈ కోడ్ బోర్డు అనేది అడ్డం పెట్టొద్దు అనేది నా విజ్ఞప్తి ఒక శాసనసభ్యునిగా. ఏదైనా ప్రజలకు అవసరం వచ్చిన దాంట్లో కూడా కొన్ని ఎలక్షన్ కమిషన్ రిలాక్సేషన్ ఇవ్వాలి కొంత చట్టానికి, కానీ ఇట్లా ప్రమాదం ఏర్పడుతుందంటే కూడా కోడ్ అడ్డం పెట్టి కూడా ఇబ్బందులు పెడుతున్నారు ప్రజలను. కాబట్టి కొన్ని కోడ్లను మాత్రం సరళించవలసిన అవసరం ఉంది. ఇవాళ ఫైర్ ఇంజన్ల కెపాసిటీ లేనందుకే అక్కడి నుంచి ఇక్కడ నుంచి తేవాల్సి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతానికి సరిపడే ఫైర్ ఇంజన్లు ఏర్పాటు చేయడానికి పూర్తిగా మేమందరం ప్రయత్నం చేస్తున్నాం.
నందిగామ గ్రామంలో ఉన్న Allen homeopathy and herbal products ఒక ఫార్మా కంపెనీలో ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయిందండి అరౌండ్ 5 PMకి. ఈ ఇమీడియట్గా దాంతో ఉన్న 30-40 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేయడం జరిగింది. ఇంకో 3-4 మెంబర్స్ ట్రాప్ అవుతే వాళ్ళని కూడా సురక్షితంగా బయటికి రప్పించడం జరిగింది. దాంతో ఒక పర్సన్కి హెడ్ ఇంజరీ అయింది ఈ ప్రాసెస్లో. అతను కూడా హాస్పిటల్కి ఇమీడియట్గా తరలించడం జరిగింది. అతను కూడా is recovering and he is safe. మిగతా ఇక్కడ హ్యూమన్ లాస్ అయితే ఏమీ లేదు. So far everyone has been rescued. ఇక్కడ మనకు ఫైర్ ఇంకా ప్రాపర్టీ లాస్ అయితే ఉంది. ఫైర్ ఇంకా రేజ్ అవుతూ ఉంది, ఫైర్ స్ప్రెడ్ అవుతుంది. బట్ ఫైర్ కూడా చాలా వరకు కంట్రోల్లోకి తీసుకొచ్చాము. అండ్ అనదర్ హాఫ్ అన్ అవర్లో కంప్లీట్గా ఫైర్ కంట్రోల్లోకి వస్తుంది. 4 ఫైర్ టెండర్స్ ఇక్కడ వర్క్ చేస్తున్నాయి. వాటికి సపోర్టింగ్గా చాలా వరకు వాటర్ ట్యాంకర్స్ కూడా ఉన్నాయి. అనదర్ 3 ఫైర్ టెండర్స్ కూడా మనకు ఆన్ the way ఉన్నాయి. ఇంకొక నెక్స్ట్ 5-10 మినిట్స్లో వస్తాయి. ప్రాబ్లీ అంతా కూడా మనకు ఒక అనదర్ 30-35 మినిట్స్లో ఈ ఫైర్ అంతా కూడా ఎక్స్టింగ్విష్ అవుతుందని చెప్పి ఫైర్ వాళ్ళు కూడా చెప్తున్నారు. అండ్ సోఫార్ అయితే హ్యూమన్ లాస్ అయితే ఏం లేదండి, it's only property loss.
Property loss ఎంత అయింటుంది సార్? ప్రాపర్టీ లాస్ ఎంత అయింది?
అది ఇంకా మనం కంపెనీ వాళ్ళని అడగాలి. సోఫార్ అది it's too early to estimate. Probably వాళ్ళు వచ్చి అంతా చూసిన తర్వాత వాళ్ళు దీన్ని ఎస్టిమేట్ చేయొచ్చు. Thank you.
ఇప్పుడు దీనివల్ల నిర్లక్ష్యం సార్ ఇది.
ఇది బేసికల్గా లోపల మెయింటెనెన్స్ వర్క్ ఉండడం వల్ల ఒక వెల్డర్ని పిలిచారు. ఆ వెల్డింగ్ చేసే టైంలో నిప్పు రవ్వలు పక్కనే ఉన్న థర్మాకోల్ అండ్ రబ్బర్ ప్రోడక్ట్స్ మీద పడి అక్కడి నుంచి ఈ ఇంగ్రీడియంట్స్ ఏదైతే మెడిసిన్స్లో వాడతారో చాలా వరకు ఇన్ఫ్లేమబుల్ ఉన్నాయి. వాటి ద్వారా ఈ ఫైర్ అంతా కూడా స్ప్రెడ్ అవ్వడం జరిగింది.